ఆమె పేరు అనన్య. అందమైన హృదయం, నెమ్మదైన స్వభావం, అందమైన రూపం కలిగిన అమ్మాయి. కాని గ్రామంలో చాలామంది అమ్మాయిలా ఆమె ఆశ కూడా ఒకటే, మంచి కుటుంబంలో మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని. కాని ఏడాది గడుస్తూ పోయినా ఆమెకు వచ్చిన ప్రతి పెళ్లి సంబంధం ఏదో ఒక కారణంతో తెగిపోతూ ఉంది. అనన్య తల్లిదండ్రులు చాలామంది జ్యోతిష్కులను కలిసి చూశారు. కొందరు కాలం సరిగా లేదు అన్నారు. మరికొందరు దోషాలు ఉన్నాయి అన్నారు. ఏదైనా అనన్యకు లోపమేమీ లేదు. కాని ప్రతి సంబంధం చివరికి నిరాశగానే ముగిసేది. ఒకరోజు గ్రామానికి సమీపంలో ఉన్న షిర్డీ సాయి బాబా మందిరానికి వెళ్ళింది. పాదయాత్రగా వెళ్లి కన్నీళ్లతో బాబా పాదాల వద్ద కూర్చుంది. బాబా, నాకు ఎలాంటి కోరికలు లేవు. నన్ను అర్థం చేసుకునే మంచి జీవిత భాగస్వామి ఇచ్చి నన్ను ఆశీర్వదించండి. ప్రతిసారి తిరస్కరణలు ఎదురవుతున్నాయి. నా మనస్సు తెగిపోతోంది బాబా అని ప్రార్థించింది. ఆమె ప్రార్థన అంత ఉజ్వలంగా, అంత నిబద్ధతతో, అంత భక్తితో నిండి ఉంది. అక్కడ పూజారి ఒక మాట చెప్పారు. బాబా ఎప్పుడూ ఆలస్యం చేస్తారేమో కాని ఎప్పుడూ కళ్యాణమే చేస్తారు. నీ ప్రార్థన ఆయన చెవిలో పడింది. నీకు మంచి జరగబోతోంది. ఆ ప్రార్థన తర్వాత కొన్ని వారాల్లోనే అనన్యకు ఓ సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి పేరు కార్తీక్. చదువు, వృత్తి, వ్యక్తిత్వం అన్నీ ఆమెకు సరిపోయే విధంగా ఉన్నవాడు. ముఖ్యంగా అతను ఎంతో సౌమ్యంగా, నిండు మనసుతో, సాంప్రదాయాలపై నమ్మకంతో ఉన్నవాడు. మొదటి కలుసుకునే సందర్భంలోనే అనన్య హృదయం సాయిగా స్పందించింది. ఆ రెండు కుటుంబాల మధ్య సత్సంబంధాలు ఏర్పడ్డాయి. వారి వివాహం గ్రామంలోని సాయిబాబా ఆలయంలోనే ఘనంగా జరిగింది. వివాహం జరిగిన రోజు అనన్య పెళ్లి జడలో ఓ చిన్న సాయి బాబా కంకణాన్ని ధరించింది. అది ఆమె ప్రార్థనలకు బాబా ఇచ్చిన గుర్తుగా. ఆమె ప్రతిరోజు సాయంత్రం ఆమె ఇంటిలోపల ఉన్న బాబా ఫోటో ముందు దీపం వెలిగిస్తూ ఒకే మాట చెబుతూ ఉంటుంది. ధన్యుడను బాబా, నా జీవితం నీ చేతిలో పెట్టిన రోజునుంచే నా కథ మలుపు తిరిగింది.
Om Sai Ram please subscribe.